Hi friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు ఏ జిల్లాలో వర్షాలు కురనున్నాయి దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. నైరుతి రుతుపవనాలు బలపడి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అంతటా విస్తరించాయి. ఇక అంతేకాకుండా రేపటి రోజున బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనము విశాఖపట్నం భువనేశ్వర్ మధ్య తీరాన్ని తాకుతుందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. వీటి ప్రభావంతోనే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ముఖ్యంగా ఈశాన్య అస్సాం నుంచి వాయు బంగాళాఖాతం వరకు ప్రస్తుతం రెండు ద్రోణులు అయితే కొనసాగుతున్నాయి. ఇక వీటి ఫలితంగానే ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా అయితే వేస్తున్నారు. ఇక వీటి ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ఏలూరు, వైఎస్ఆర్ కడప, నంద్యాల, తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని, అలాగే తూర్పుగోదావరి, విజయనగరం, కోనసీమ, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, అనంతపురం, కృష్ణా, శ్రీ సత్యసాయి, కర్నూలు, గుంటూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్రం చూసుకుంటే తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే కనుక పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ అయితే కనుక జారీ చేసింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ రేపు భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, ఇక ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, నిజామాబాద్, జనగాం, సంగారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, మెదక్, ములుగు, కామారెడ్డి, వరంగల్, హనుమకొండ, నల్గొండ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే కనుక వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది.